ఇక పవర్ స్టార్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న OG సినిమా ప్రీ రిలీజ్ రానే వచ్చింది. మరి కాసేపట్లో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఈవెంట్ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు మెగాస్టార్ చిరంజీవి హాజరు కానున్నారు. ఈవెంట్ సందర్భంగా OG టీంతో పాటు మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇప్పటి వరకు OG ప్రమోషన్లకు దూరంగా ఉన్న Pawan Kalyan first time OG ఈవెంట్కు రాబోతున్నాడు. ఈ ఈవెంట్ కోసం OG మూవీ టీం భారీగా ఏర్పాట్లు చేసింది. OG ఈవెంట్ సందర్భంగా రాత్రి 10:30 వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉండనున్నాయి. ఇక ఈ నెల 24న OG ప్రీమియర్ షో ఉండగా 25న వరల్డ్ వైడ్ గా సినిమా విడుదల కానుంది. OG సినిమాపై పవన్ అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. OG pre release event LB స్టేడియంలో అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, ఎల్బీ స్టేడియంలో OG ప్రీ రిలీజ్కి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఇప్పటి వరకు ఏర్పాట్లని ఎవరు పర్యవేక్షిస్తున్నారు?
ప్రతిభ, ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించినటువంటి సినిమా OGకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ నడిబొడ్డున ఎల్బీ స్టేడియంలో ఘనంగా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇప్పటికే పోలీసు కమిషనర్ వీళ్ళ ఆధ్వర్యంలో చాలా పకడ్బందీగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం గమనించామంటే ఇక్కడ మనకి ఈ పక్కన ఉన్నటువంటి పోలీసులు చూస్తే మనకి పక్కా కనిపిస్తున్నారు చాలామంది పోలీసులు, కొంతమంది ఇక్కడ ఉంటే కొంతమంది బయట ఉన్నారు. వీళ్ళు కాకుండా అంటే పోలీసులు కాకుండా ప్రైవేట్ బౌన్సర్స్ కూడా ఉన్నారు. అంటే పవన్ కళ్యాణ్ అంటే వచ్చినప్పుడు ఉన్నటువంటి ఆ ఫ్యాన్స్ తాకిడి అనేది ఎలా ఉంటుందో నిర్వాహకులకు తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే ఘనంగా చేశారు. అంటే పోలీసులతో పాటు మనకి ఇప్పుడు బౌన్సర్స్ను కూడా మనం గమనించవచ్చు. అంటే చాలా అంటే ఇప్పటికే ఫ్యాన్స్ తాకిడి పెరిగిపోయింది. అంటే 4 వరకు అంటే ఫ్యాన్స్ అక్కడక్కడ కనిపిస్తూ వచ్చారు. కానీ 4:30 తర్వాత అంటే ఇప్పుడు 4 అవుతుంది కాబట్టి 3:30 ఆ ప్రాంతంలో ఆ ఫ్యాన్స్ అలా అలా కనిపిస్తున్నారు. అంటే ఈ 3:30 తర్వాత ఈ ఫ్యాన్స్ తాకిడి ఎక్కువైపోయింది. ఇప్పుడు మనం గమనించామంటే ఇది మనం ఉండేది గేట్ నెంబర్ 7లో ఉన్నాము. ఇక్కడ మనం ఫ్యాన్స్ గమనించవచ్చు. వీళ్ళందరూ OG బ్యాండ్స్ ధరించున్నారు. అలాగే షర్ట్స్ కూడా అంటే టీ షర్ట్స్ లాగా కొంతమంది ధరించున్నారు. ఆ OG టీ షర్ట్స్ ధరించారు. కొంతమంది పవన్ కళ్యాణ్ గారు తల కట్టుకున్నటువంటి ఆ ఎర్ర బట్టను అవన్నీ కూడా పట్టుకునేసి ఉన్నారు. కొంతమంది అరుస్తున్నారు, అంటే OG OG అనేసి పవర్ స్టార్ జై జై పవర్ స్టార్ అని చెప్పేసి కొంతమంది నినాదాలు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ అంటే ఇంకా 5 తర్వాతే వీళ్ళు అంటే ఫ్యాన్స్ అందరినీ లోపలికి అలో చేస్తామని చెప్పేసి ఆల్రెడీ నిర్వాహకులు చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ అంటే ఇప్పటికే ఈ ఫ్యాన్స్ టికెట్స్ను పట్టుకునేసి అంటే వాళ్ళ ఎంట్రీ పాసులను పట్టుకునేసి ఈ లోపలికి రావడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మనం ఇక్కడ స్టేడియంలో గమనించామంటే ఒక పక్క ఎల్ఈడి స్క్రీన్స్ అంతా మనం గమనించవచ్చు. అలాగే దానికి తగ్గటువంటి సీటింగ్ ఏర్పాట్లంతా కూడా మనం గమనించవచ్చు. అంటే విఐపి సీటింగ్స్ అంతా ఒక సైడు, అలాగే కామన్ ఆడియన్స్లకి అంతా ఒక సైడు. నెక్స్ట్ అలాగే సినిమా అంటే ఆ సినిమాలో నటించినటువంటి నటీనటులు కొన్ని సీటింగ్ అంతా ఒక సైడ్, అంటే ఒక పక్క ప్రణాళిక ప్రకారం అంతా ఒక సీటింగ్ చేసేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ లైటింగ్ సిస్టమ్ని ఇప్పుడు చెక్ చేస్తున్నారు. ఇవంతా ఒక ఓకే అయిపోయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఈవెంట్కు సంబంధించి 7 గంటలకి అంటే మెయిన్ ఈవెంట్ అంటే అంటే పవన్ కళ్యాణ్ పాటలు పాడడం కానీ, ఈ స్పీచ్లు కానీ, సినిమాకి సంబంధించినటువంటి ఈ స్పీచ్లు కానీ, వీటికి సంబంధించినటువంటి ఈ మెయిన్ ప్రధాన కార్యక్రమం ఏదైతే ఉందో అది 7 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే ట్రైలర్ విషయానికి వస్తే ట్రైలర్ వచ్చేసి నిజానికి ఈరోజు ఉదయం 10:08 రిలీజ్ చేస్తామని చెప్పేసి మేకర్స్ అనుకున్నారు, అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. కానీ ఇంకాస్త బెటర్మెంట్ అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఉన్నటువంటి అభిమానులు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో మనకు తెలుసు. ఆ ఎక్స్పెక్టేషన్స్ని నెక్స్ట్ రేంజ్లోకి రీచ్ చేసేలాగా ఒక పక్కా యాక్షన్ ట్రైలర్ని మేకర్స్ రెడీ చేశారు. దానికి సంబంధించిన ఒక ఫైనల్ యాక్సెప్టెన్స్ కోసం వాళ్ళు వెయిట్ చేశారు. దాన్ని అంటే కామన్గా అలాగ సోషల్ మీడియాలో వదిలేస్తే బాగోదని భావించారేమో కానీ దీన్ని అయితే ఆడియన్స్ మీద రిలీజ్ చేస్తే ఆ వచ్చేటువంటి ఆ రెస్పాన్స్ ఆ కిక్కే వేరప్ప అన్నట్లు దానికోసం అని చెప్పేసి వీళ్ళు నిర్వాహకులు ఎవరైతే అంటే మేకర్స్ ఎవరైతే ఉన్నారో OG ట్రైలర్ని ఈరోజు సాయంత్రం 7 తర్వాత జనసందోహం మధ్య అంటే అభిమానుల సమక్షంలో విడుదల చేయబోతున్నారు. ఇప్పుడు మనం గమనించామంటే ఈ అతిపెద్ద సిల్వర్ స్క్రీన్ ఇక్కడ లెడ్ స్క్రీన్ సారీ అతిపెద్ద లెడ్ స్క్రీన్ ఏర్పాటు చేశారు. అంటే ఒక స్పీచ్లు జరుగుతుంటే ఆ స్పీచ్లన్నీ కూడా మనకు ఆ లెడ్ స్క్రీన్ మీద మనం చూడొచ్చు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా ఉంది.
ఒక పక్క పోలీసులు, మరోవైపు బౌన్సర్స్, అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ట్రాఫిక్ పోలీసులను కూడా ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలి, ఎటు పాయింట్ అంటే ఏ గేట్ నుంచి ఎవరు రావాలి ఏంటి అనే దానిపైన ఒక పక్క ప్రణాళికతో, ఒక పక్క స్కెచ్తో ఉన్నారు. ఇప్పుడు 5 గంటల నుంచి వీళ్ళు లోపల క్రమ నెమ్మదిగా రిలీజ్ చేస్తారనమాట. అంటే ఫ్యాన్స్ని కానీ సెలబ్రిటీలు 7 గంటలకు వస్తారు కాబట్టి అంతకంటే ముందుగానే వీళ్ళు అభిమానులు వీళ్ళు నెమ్మదిగా లోపలికి వదులుతారు. 7, 7:30కి మెయిన్ ఈవెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతిభ.
రైట్ మోహన్.